నమస్తే, welcome to hot popcorn debate. Posani కృష్ణమురళిపై రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కేసులు నమోదైన వేళ కొన్ని జిల్లాల పోలీసులు పీటీ వారెంట్తో ఆయన్ని మాకు అప్పగించాలంటే మాకు అప్పగించాలని చెప్పి పోటీ పడుతున్న పరిస్థితి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోంది. మొత్తంగా అయితే ఆయన్ను నర్సాపేట పోలీసులకైతే అప్పగించినట్టు తెలుస్తోంది. ఇక ముఖ్యంగా దీనిపై పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు కూడా స్పందించారు. నేను ఎంత ట్రై చేస్తున్నా కూడా బెయిల్ రావట్లేదు అని చెప్పి ఆయన బాధపడుతున్న పరిస్థితి. మరి ఓవరాల్గా దీంట్లో చూసుకున్నట్టయితే సజ్జల పేరు కూడా ప్రధానంగా వినిపిస్తోంది. మరి sajjala ramakrishna reddy ప్రమేయం దీంట్లో ఎంత ఉండే అవకాశం ఉంది? మరోపక్క ఆయన ముందస్తు బెయిల్ కూడా వెళ్తున్నా అంటున్నారు. సో ఈ నేపథ్యంలో మరి సజ్జలను ఏ విధంగా పోలీసులు ఫిక్స్ చేయబోతున్నారు? ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ రోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్కారం సార్.
నమస్కారం.
నమస్కారం. సో సత్యమూర్తి గారు, మీరు చెప్పండి, పోలీసులే పోటీ పడుతున్నారు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసేందుకు. సో ఎలా చూడొచ్చు అంటారు అసలు ఇలాంటి వింత పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో? అండ్ ముఖ్యంగా ఇలా ఇలా చేయడం కక్షపూరితం అని చెప్పి వైసీపీ ప్రచారం చేస్తున్న వేళ ప్రజాస్వామ్యంలో ఇది అసలు కరెక్టే అంటారా? ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా జరిగిందంటారా? మీరేం చెప్తారు?
పోసాని కృష్ణమురళి మాట్లాడిన మాటలన్నీ గనక మీకు ఒకసారి మొత్తం అన్ని వీడియోలు చాలా సందర్భాల్లో మాట్లాడాడు. కొన్ని హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మాట్లాడాడు, కొన్ని అక్కడ మాట్లాడాడు, అమరావతికి వెళ్ళి మాట్లాడాడు, విజయవాడలో మాట్లాడాడు. ఈ వీడియోలు అన్నీ కనుక మీకు వరుసగా అన్నీ వేసి మీకు చూపిస్తే నాకు ఒక నమ్మకం ఉంది. మీరేమంటారు తెలుసా? వీటిని ఉరిశిక్ష చేయకుండా ఇంకెందుకు ఉంచారు అని అడుగుతారు మీరు. అంత దారుణంగా, అంత నీచంగా, పరమ అసహ్యంగా మనుషులు సాటి మనిషి గురించి ఏ మనిషి కూడా మాట్లాడని భాష ఉపయోగించిన పోసాని కృష్ణమురళి మీద కేసులు నమోదు చేయటం, లేకపోతే అరెస్ట్ చేయటం, లేకపోతే అక్కడి నుంచి పీటీ వారెంట్లు తీసుకొని ఒక్కొక్కళ్ళ ఒక్కొక్క పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళటం అనేది పోసాని కృష్ణమురళికి అంటే దాని శిక్ష అనకూడదు, కానీ చాలా తక్కువ శిక్ష కింద లెక్క. ఎవరిని పడితే వాళ్ళని. Pawan Kalyan భార్యని ఇతను మాట్లాడిన మాటలు చూస్తే అసలు నిజంగా ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ప్రపంచంలో ఉన్న మహిళలందరూ కూడా కాండ్రించి ఉమ్మేస్తారు. భర్త ఆఫీస్కి వెళ్తే, లేకపోతే భర్త బయటికి వెళ్తే భార్య ఇంకొకటితోటి ఉంటున్నది అని చెప్పిన ఈ కుసంస్కారికి అసలు ఎటువంటి శిక్ష విధించాలి? నీకు న్యాయశాస్త్రంలో శిక్ష లేకపోతే లేకపోయి ఉండొచ్చు, సమాజ సామాజికంగా సమాజంలో ఎటువంటి శిక్ష వేయాలి ఇతనికి? అంత మాట మాట్లాడతాడా? ఒక్కటి కాదు, రెండు కాదు, ఇటువంటివి చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించి, ఎవడు కనపడితే వాడి గురించి.
ఎందుకు మాట్లాడావయ్యా అని అడిగితే, నువ్వు నాకు నాకు అట్లా అనిపించిందండి, నేను అట్లా మాట్లాడానండి అంటాం వేరు. నాకు sajjala ramakrishna reddy స్క్రిప్ట్ ఇచ్చాడండి, నేను అందుకని మాట్లాడానండి అంటే, ఇది నాకు అట్లా అనిపించిందండి నేను మాట్లాడానండి అంటే అది ఒక రకంగా ఈడి బుర్ర కుళ్ళిపోయింది, ఈడు అట్లా మాట్లాడాడు అని అనుకోవచ్చు. నువ్వు వేరే వాడు స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ ప్రకారం వేరే వాళ్ళ పెళ్ళాలని తిడుతున్నావు అంటే నీవు నిన్ను ఎట్లా గేజ్ చేయాలి, ఎట్లా అసెస్మెంట్ చేయాలి? నువ్వు కూడా వెళ్తున్నావు కదా, షూటింగ్లకి వెళ్తావు కదా నువ్వు బయటికి. నేను ఆ మాట కంప్లీట్ చెయ్యను, అది నాకంటే నాకు సంస్కారం ఉంది కాబట్టి. నువ్వు బయటికి ఇరవై నాలుగు గంటలు నువ్వు కాపలా కూర్చోవు కదా, నువ్వు బయటికి వెళ్తావు కదా, అప్పుడు పరిస్థితి ఏంటి అని ఎవరన్నా అడిగితే నీకెంత బాధగా ఉంటుంది. ఇట్లా ఈ తరహా మనుషులు వీళ్ళందరూ కూడా వచ్చేసి వీళ్ళని పరామర్శించడం. జగన్మోహన్ రెడ్డి పరామ ఫోన్లో పరామర్శిస్తున్నాడు పోసాని కృష్ణమురళి వైఫ్ని. ఏం పరామర్శిస్తావు? స్క్రిప్ట్ ఇచ్చింది నువ్వే అని పోసాని కృష్ణమురళి భార్యకు కూడా తెలిసింది కదా.
దేవుడు ఉన్నాడు, న్యాయం జరుగుతుంది.
న్యాయం దేవుడు ఇటువంటి స్క్రిప్ట్ ఇవ్వమని చెప్పాడా అని పో ఇప్పటికి నేను చెప్తున్నానమ్మా, నేను ఇంతకు ముందర కూడా చెప్పాను అంకమరావు గారు, ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ posani krishna murali వైఫు, వల్లభనేని వంశీ వైఫు వీళ్ళు బయటికి వచ్చి వీళ్ళు ఒక్కటే చెప్పాలి, మా మా ఆయన చేసింది తప్పు, క్షమించరాని నేరము, మహిళల పట్ల చాలా అసహ్యంగా ప్రవర్తించారు, దళితుణ్ణి కిడ్నాప్ చేయటం అనేది మా ఆయన చేసిన అతిపెద్ద నేరము అని ఇటువంటి మాటలు వచ్చి వాళ్ళు పబ్లిక్లో చెబితే కనీసం వాళ్ళ ఇంటి పక్క వాళ్ళన్నా వాళ్ళని పర పలకరిస్తారు, కనీసం కొంచెం అన్నా ఒక వన్ పర్సెంట్ అన్నా సానుభూతి వస్తుంది. అట్లా కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు, పోసాని కృష్ణమురళి వైఫ్ కానీ లేకపోతే వల్లభనేని వంశీ వైఫ్ కానీ వచ్చి ఇంకా వాళ్ళ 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 భర్తల్ని సమర్థించుకుంటూ మాట్లాడుతున్నారు చూసావా. రేపొద్దున వీళ్ళింటికి పాల ప్యాకెట్లు వేసేవాడు కూడా రాడు, పాల ప్యాకెట్లు వేసేవాడు కూడా రాడు. చిచి నీచమైన మనుషులు మీరు అని. మీరు మీరు my home భోజాలో ఉన్నంత మాత్రాన మీరేదో పెద్ద మనుషులు అయిపోరు, మీ మనసులు చాలా చిన్నవి, ఇరుకు గదులు అని చెప్పి ప్రతి ప్రతి సమాజంలో ప్రతి ఒక్కడూ అసహించుకుంటున్నాడు. ఇప్పుడు అదే పరిస్థితి ఈ రోజున ఈ స్క్రిప్ట్ అంతా ఇచ్చింది, ఈ నేరాలన్నీ చేయించింది sajjala ramakrishna reddy కాబట్టి sajjala ramakrishna reddy పరిస్థితి కూడా అట్లాగే తయారవుతుంది.
వీళ్ళందరికీ king pin, gangster, gang master Jaganmohan Reddy కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అసలు అతనితో ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు. మాట్లాడినా తిక్క తిక్కగా మాట్లాడుతున్నాడు అనేది ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఇవన్నీ చూస్తుంటే, ఈ పరిణామాలన్నీ చూస్తూ ఉంటే సమాజంలో మనం ఎట్లా బతకాలో అట్లా బతకాలి తప్ప ఒక రాజకీయ కారణాలు చూపించి ఒక పదవి కోసం లేకపోతే డబ్బుల కోసం గడ్డి తిని, గడ్డి అనే పదం చాలా చిన్నది, ఇంకేదో తిని అటువంటివన్నీ తింటే బతుకులు ఇట్ట తయారవుతాయి అనే దానికి ఇవన్నీ ఎగ్జాంపుల్స్. ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళను కూడా వేసేస్తే పొన్నవోలు సుధాకర్ రెడ్డి వచ్చి చక్కగా ఈ కేసులన్నీ వాదించడానికి కనీసం ఒక ఇరవై ఏళ్ళు పడుతుంది. అతనికి కూడా టైం పాస్ అవుతుంది, అతనికి కూడా ఇప్పుడు పెద్ద పనేమీ లేదు. పార్టీ ప్రధాన కార్యదర్శి, లీగల్ సెల్ ఇన్ఛార్జి, ఇంకా రకరకాల చాలా ఇవి ఉన్నాయి, చాలా బాధ్యతలు ఉన్నాయి. కానీ అతనికి పని ఉండదు, పనేమి ఖచ్చితంగా ఏమీ లేదు. అతను వచ్చి చెప్తాడు, ఇది స్టేట్ స్పాన్సర్డ్ కేసులండి అంటాడు. నువ్వు అసలు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఎట్ట పనిచేసావయ్యా? కేసులు స్టేట్ కాకపోతే ఎవరు పెడతారయ్యా? పాకిస్తాన్ వాళ్ళు వచ్చి పెడతారా? ఏం మాట్లాడుతావు పొన్నవోలు సుధాకర్ రెడ్డి? ఇవన్నీ స్టేట్ స్పాన్సర్డ్ కేసులన్నీ అంటాడు. పోలీసులు పెట్టేవన్నీ స్టేట్ స్పాన్సర్డ్ కేసులే. అది కూడా తెలియకుండా నువ్వు వచ్చి నువ్వు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా నువ్వు ఎట్ట పని చేసావు, నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు? పోలీసులు పెట్టే కేసులు ఏంటి? పోలీసులు పెట్ కేసు పెట్టారు అంటే స్టేట్ వర్సెస్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, పొన్నవోలు సుధాకర్ రెడ్డి అని పేరు అది ఉంటుంది, స్టేట్ వర్సెస్ సత్యమూర్తి అని ఉంటుంది. అంటే ఏంటి? స్టేట్ పెడుతుంది కేసు. అది కాకుండా ఈ స్టేట్ పెడుతున్నది, కేసులు పెడుతున్నది స్టేట్ అంటాడేంటి? స్టేట్ పెట్టకుండా ఇంకెవడు పెడతాడు కేసులు? అందుకని ఇటువంటి వాళ్ళని పెట్టుకో. అందుకనే ఈ కేసులు వీటన్నిటిలో కూడా బెయిల్ రావట్లేదు, బెయిల్ రావట్లేదని ఓ బాధపడిపోతున్నాడు. ఏం చేస్తామండి, ఒక కేసు తర్వాత ఇంకో కేసు పెడుతున్నారు. అది నేర్పింది నువ్వే కదా స్వామి, నువ్వే కదా అటువంటి అటువంటి ఇటువంటి పద్ధతులన్నీ నేర్పింది నువ్వే కదా. కానీ ఇంకా చెయ్యట్లేదు, కావాల్సినంత ఇంకా చెయ్యట్లేదు అనేది ప్రజల్లో ఒక రకమైన ఫీలింగ్ కూడా ఉన్నది. ఇంకా ఫాస్ట్గా చేసి ఇంకో నలుగురు ఐదుగురు ఉన్నారు. ఇంకొక ఆయన అట్లా అడవులు ఆక్యుపై చేసిన అయ్యా కొడుకులు ఉన్నారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. వీళ్ళని కూడా అందరినీ మొత్తం కనుక వేసేస్తే కొంతవరకు ఒక వాళ్ళు వాళ్ళకి బెయిల్ వచ్చే వరకు అన్న సమాజం ప్రశాంతంగా ఉంటుంది.
రైట్ సార్, మనం చూసాం సకల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి సజ్జల ఇప్పుడు సకల నేరాల వ్యక్తిగా కూడా పేరు తెచ్చుకుంటున్నారు. మొత్తం చేయాల్సినంత చేసేసి శుభ్రంగా పోసాని గారిని ఇరికించి ఆయన సైడ్ అయిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. సో మరి డైరెక్ట్గా ఆయన పేరు ఈయనే స్క్రిప్ట్ రాసిచ్చాడు, ఆయన వైరల్ చేశాడని చెప్పి పోసాని గారే చెప్పారు. మరి ఇంక సజ్జల గారేమో ఒక పక్క ముందస్తు బెయిల్కి వెళ్తున్నారని చెప్పి మనకి వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఎలా చూడొచ్చు అంటారు? అండ్ ముఖ్యంగా ఈ రోజు వచ్చిన బ్రేకింగ్ న్యూస్ ఏంటి అంటే ఈయన అన్ని శాఖల్లోనే కాకుండా వాళ్ళ కుటుంబ వ్యవహారాల్లో కూడా వేలు పెట్టాడని, ఎప్పుడైతే షర్మిల పాదయాత్ర చేసిందో అప్పటి నుంచి ఆవిడ తొక్కేసేందుకు ఈయన హస్తం ఉంది అని చెప్పి కూడా, అంటే రాజశేఖర్ రెడ్డి లాగా నువ్వు హ్యాండ్ మూవ్మెంట్ చేయొద్దు అని చెప్పి కూడా ఆవిడ ఆవిడతో చెప్పారని, ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి సార్. ఎలా చూడొచ్చు అంటారు?
అంటే మీరు మీరు చెప్పిన దానికి ఒక చిన్న అమెండ్మెంట్ ఏంటంటే, ఎవరన్నా స్పీచ్ రాసిస్తే ఆ కాగితాలు ఇచ్చేవాడు. వాళ్ళు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు వంద ఎకరం ఆక్యుపై చేస్తే ఈయన ఒక వంద ఎకరం ఆక్యుపై చేసుకో ఒప్పుకోవాలి తెలివితేటల్ని.
ఎందుకంటే
ఆక్యుపై చేసినా కానీ దొరకకుండా చేశాడు అనేది మనం మిగిలిన వాళ్ళు ఎవరు చెప్పారో లేదు కానీ గూగుల్ టేక్అవుట్ మాత్రం చెప్పింది.
రైట్ సార్, ఈ పోసాని కృష్ణమురళి అంశంపై రోజా గారు ఇందాకే మాట్లాడటం జరిగింది. ఆవిడ అసలు ఈ కేసులో త్రిబుల్ వన్ సెక్షన్ అసలు చెల్లదు అంటున్నారు. అండ్ పోసాని మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది. అప్పట్లో ప్రధానమంత్రిని ఉద్దేశించి చంద్రబాబు మాట్లాడలేదా, లోకేష్ మాట్లాడలేదా, బాలకృష్ణ మాట్లాడలేదా, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే ఎప్పుడు నాలుగైదు సంవత్సరాల క్రితం ఇప్పుడు అరెస్టులు చేస్తారా అని చెప్పి ఆవిడ మాట్లాడుతున్నారు.
రోజా గురించి రోజా గురించి రోజా ఎక్కడికి వెళ్తుంది, ఏ హోటల్లో ఉంటుంది అన్న విషయాలని తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక ఆయన చెబితే రోజా బోరున ఏడిచింది మీడియా ముందరకు వచ్చి, నా మీద ఇట్లా చేస్తావా, నా మీద ఇటువంటి మాటలు అంటావా అని బోరున ఏడిచింది. తను ఏడవటమే కాకుండా తనతో పాటు హీరోయిన్లుగా పనిచేసిన వాళ్ళతోటి, ఖుష్బు లాంటి వాళ్ళతోటి, రాధిక, వీళ్ళందరూ వీళ్ళందరితోటి స్టేట్మెంట్లు ఇప్పించింది.
రాధిక కృష్ణ.
రోజా అలాంటిది కాదు, ఎక్కడా హోటళ్ళకి వెళ్ళలేదు అని చెప్పి వాళ్ళతోటి స్టేట్మెంట్లు ఇప్పించింది. రోజాకి మరి తన శీలం మీద అంత నమ్మకం ఉన్నప్పుడు పోసాని కృష్ణమురళి మాట్లాడిన వీడియోలన్నీ చూసి ఏదైనా ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుంది. పోసాని కృష్ణమురళి ఏమన్నాడో నా నోటితో నేను చెప్పలేను, ఎందుకంటే నాకు సంస్కారం ఉంది, నాకు మా అమ్మ నాన్న సభ్యత నేర్పారు, నేను ఒక గౌరవప్రదమైన కుటుంబం నుంచి వచ్చిన వాడిని కాబట్టి నేను ఆ మాటలు చెప్పలేను. కానీ ఎవరైనా మామూలుగా ఒక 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 భర్త బయటికి ఉద్యోగానికి వెళ్ళినప్పుడు భార్య వేరే వాడితో ఉంటున్నది అని అటువంటి అటువంటి ఆ తరహా ఆరోపణలని ఒక masses of the god Pawan Kalyan అటువంటి వ్యక్తి గురించి, అతన్ని Pawan Kalyan ని చాలామంది ఆరాధిస్తారు, అభిమానించటం కాదు ఆరాధిస్తారు. అటువంటి వ్యక్తిని అటువంటి వ్యక్తి షూటింగ్లకు వెళ్ళినప్పుడు ఇంట్లో ఏం జరిగింది అని చెప్పిన ఈ పోసాని కృష్ణమురళిని సపోర్ట్ చేయటం అంటే ఈ రోజాకి నిజంగా అంటే ఆ రోజున తెలుగుదేశం పార్టీ నాయకుడు చేసిన ఆ ఆ స్టేట్మెంట్, ఇచ్చిన స్టేట్మెంటు, చేసిన ఆరోపణలు కరెక్ట్ అని మనం భావించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అయితే రోజా గారి మీద పెట్టిన కొన్ని పోస్టులకి నా పిల్లలు చాలా బాధపడ్డారు, వాళ్ళ మనోభావాలు దెబ్బతిని, మా అబ్బాయి చాలా రోజులు రూమ్లోకి వెళ్ళి లాకేసుకొని బయటికి కూడా రాలేదు అని చెప్పారు. కానీ ఇదే posani krishna murali గారు Pawan Kalyan కూతుర్ల గురించి మాట్లాడారు, రేపు పెద్ద అయితే Pawan Kalyan కి రక్త కన్నీరు వస్తుంది వాళ్ళకి జరిగే వాటికి అని చెప్పి.
చాలా అస్సలు అస్సలు అసహ్యం అమ్మా.
సో
వా అతను మాట్లాడిన మాటలు నిజంగా చెప్తున్నా కదా, నేను కూడా చాలా బాధతోటి ఆ ఎగ్జాంపుల్ చెప్పాను, కానీ చాలా నీచం, అసహ్యం. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఆయన ఒక ప్రజానాయకుడు, ఇన్ని సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పబ్లిక్ లైఫ్లో ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఇన్ని నీచమైన మాటలు మాట్లాడాడు. లోకేష్ లోకేష్ చదువుకున్న చదువు ఏంటో తెలుసా ఈ పోసాని కృష్ణమురళికి, ఈ రోజాకి? వీళ్ళకి తెలుసా లోకేష్ ఏం చదువుకున్నాడో? అత అతను అతనికి సంస్కారం ఏంటి, అతని కథ ఏంటి, కమామిషి ఏంటి వీళ్ళకి తెలియదు. ఇవన్నీ కూడా వక్రీకరించి చెప్పటంలో ఈ రోజా రోజా వచ్చింది, ఈ రోజా కన్నా ముందర యాంకర్ శ్యామల వచ్చింది. ఈ వీళ్ళందరూ వీళ్ళందరూ వచ్చి ఈ పోసాని కృష్ణమురళిని అంటే పక్కన ఉన్న ఆడవాళ్ళ వ్యక్తి క్యారెక్టర్ మీద కామెంట్ చేసిన పోసాని లాంటి ఒక ఒక నీచుణ్ణి సపోర్ట్ చేస్తున్నారు అంటే ఈ యాంకర్ శ్యామలని లేకపోతే రోజాని వీళ్ళ గురించి ఏమనుకోవాలి? ఇది ప్రధానమైన ప్రశ్న ఇప్పుడు సొసైటీలో చర్చ జరుగుతున్న దీని మీద. వీళ్ళు అనుకుంటున్నారు రోజాను లేకపోతే యాంకర్ శ్యామలు అనుకుంటున్నారు, మనం పోసాని కృష్ణమురళిని సపోర్ట్ చేస్తే జగన్ అన్న మనల్ని మెచ్చుకుంటాడు అనుకుంటున్నారు. సమాజం చేత్కరిస్తున్నది, చేదరించుకుంటున్నది. సమాజంలో ఎవ్వరూ మిమ్మల్ని మీ ఇద్దరు ఇచ్చే స్టేట్మెంట్ అని యాక్సెప్ట్ చేయట్లేదు. మీరు Pawan Kalyan లాంటి ఒక ఒక వ్యక్తి మీద నువ్వు కామెంట్ చేసేటప్పుడు ఒళ్ళు పై ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి, మాట్లాడాలి. అటువంటిది ఉచ్చం నీచం లేకుండా మాట్లాడి ఎందుకు ఆ తుచ్చమైన పదవి కోసం, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవి కోసం, నెల నెల వచ్చే జీతం కోసం అంత దరిద్రం అనుభవించాలా?
పదవి నెల నెల వచ్చే జీతం.
ఈ రోజున నిజంగా నేను పోసాని కృష్ణమురళి ఇంట్లో వాళ్ళ ఆవిడ్ని ఒక్కదాన్ని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తే ఆమె చాలా విషయాలు చెప్తుంది నాకు నా నమ్మకం. ఎందుకంటే ఆమె కొంచెం సంస్కారవంతంగా కనపడుతున్నది, ఆమె కొంచెం సంస్కారవంతంగా కనపడుతున్నది నాకైతే. ఆమెను కూర్చోబెట్టి అమ్మ నీ మనసులో భావం ఏంటో చెప్పు అంటే ఖచ్చితంగా అసలు ఈ పోసాని కృష్ణమురళి లాంటి వాడిని అసలు ఇంట్లో ఉండకూడదండి, జైల్లోనే ఉండాలి అంటుందేమో.
అంత ఎందుకు అంటే మరి posani krishna murali కూడా షూటింగులకి బయటికి వెళ్తాడు కదా, మరి షూటింగులకి బయటికి వెళ్ళినప్పుడు ఏమ్మా నువ్వు కూడా అటువంటి పనులే చేస్తావా, మీ ఆయన Pawan Kalyan గురించి మాట్లాడినట్టే మరి నీ ఇంట్లో కూడా జరుగుతుందా, నువ్వు కూడా అదే పని చేస్తావా అని ఎవరైనా అడుగుతారు కదా. మరి అడిగినప్పుడు ఆమె సమాధానం చెప్పాలి కదా. లేదండి నేను పతివ్రతనండి ఆమె కాదండి అని చెప్ప అదన్నా చెప్పాలి కదా. అందుకని పోసాని కృష్ణమురళిని నా ఉద్దేశం ప్రకారం అతని భార్య కూడా ఇప్పుడు ప్రస్తుతం అసహించుకుంటుంది. అంటే ఆస్తులు గీస్తులు ఇంకా అన్నీ అన్నీ కూడా రాశాట, ఆమె పేరు మీద రాశాట. ఆమె మాత్రం ఖచ్చితంగా పక్కన వాళ్ళ ఆడవాళ్ళ గురించి మాట్లాడు మాట్లాడిన తన మొగుడు చేసిన కామెంట్లకి ఆమె సిగ్గుపడుతూ ఉండి ఉండాలి. నాకు సిగ్గు లేదండి, మా ఆయన ఇచ్చిన ఆస్తే నాకు కావాలి అనుకుంటే ఇంక మనం ఏం చేయలేము, మనం ఏం చెప్పలేము, ఆమె కూడా మనం ఏం సర్టిఫికెట్ ఇవ్వలేము.
రైట్ సార్, మరి దీంట్లో సజ్జల గారి పేరు వినిపిస్తుంది కాబట్టి మరి ఆయన కూడా ఎంక్వైరీకి పిలిచే అవకాశం ఉందా? ఇప్పుడు వరుసగా పోలీస్ స్టేషన్లు అందరూ కూడా ఆయన ఎంక్వైరీకి అడుగుతున్నారు కాబట్టి మరి పీటీ వారెంట్ తోటి మరి ఆయనకి మళ్ళీ నెక్స్ట్ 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 ఇంకో పోలీస్ స్టేషన్కే తిప్పే అవకాశం ఉందా? ఈ ఈ గ్యాప్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా పరామర్శకు వస్తారంటారా? ఏం జరగబోతుందంటారా?
ఆయన పరామర్శించాలంటే ఖైదీలు జిల్లా జైళ్ళల్లో ఉండాలి, పాపం ఇతను సబ్ జైల్లో ఉంటున్నాడు.
ఎంత ముందస్తు బెయిల్ తెచ్చుకున్నా ఎంక్వైరీ అయితే ఉంటుంది. రాష్ట్రంలో ఎంత అభివృద్ధి జరుగుతున్నా కూడా ఈ బయటపడుతున్న వైసీపీ వాళ్ళు ఒక్కొక్క కేసుల వల్ల అభివృద్ధి కూడా ప్రజల ప్రజల దగ్గరికి వెళ్ళట్లేదు. ఈ ఇప్పుడు ఈ sajjala ramakrishna reddy గారి విషయానికి వస్తే మరి దీంట్లో కూడా ఆయన విచారణకి పిలవకపోతే వ్యవస్థల మీద ఒక నమ్మకం కూడా పోతుంది. ఎందుకంటే ఆయన మీద అన్ని ఆరోపణలు వస్తున్నాయి, ఎంతవరకు శిక్ష పడలేదని కావచ్చు, వ్యవస్థల మీద నమ్మకం పోయే అవకాశం కూడా ఉంటుంది. కాకుండా ఇంకోటి, వాళ్ళని అరెస్ట్ చేయడమే కాకుండా వాళ్ళని కాపాడుకోవడం కూడా పోలీసులకు పెద్ద సవాల్గా మారింది ఇప్పుడు. నిజం చెప్పాలంటే పోసాని గారు కూడా నేను హెల్త్ బాగాలేదని చెప్పి నాటకం ఆడటం కావచ్చు, ఇటు చూస్తే వల్లభనేని వంశీని కాపాడుకోవడం కావచ్చు, అరెస్ట్ అరెస్టే అనుకుంటే వాళ్ళని కాపాడుకో.
ఇంకొక ఇదేంటంటే ఒక ఒక జర్నలిస్టు ఆయన చెప్తూ ఉన్నాడు, posani krishna murali ఇప్పుడు రాజకీయాలు లేడు కదండి, రాజకీయాలు వదిలేసిపోయాడు కదండి, అయినా కక్ష సాధిస్తారా అని చెప్పి ఆయన ఒక జర్నలిస్టు, పాపం ఆయన కొంతకాలం ఏబిఎన్లో పనిచేశాడు. ఏబిఎన్లో తీసేస్తే బయటకు వచ్చి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు. అతను చెప్తున్నాడు అనమాట, బయటికి వచ్చాడు కదండి, రాజకీయాల్లో లేడు కదండి, రాజకీయాల్లో లేని వ్యక్తిని ఇట్లా వేటాడటం ఏంటండి అని అడుగుతున్నాడు. మరి అటు జర్నలిస్ట్ ఎట్లా అయ్యాడో నాకైతే అర్థం కావట్లా. ఇప్పుడు నేరం చేసిన తర్వాత లేదండి మా బాబాయ్ని చంపిన మాట వాస్తవమే కానీ నేను ఇప్పుడు రాజకీయాల్లో లేనండి, నన్ను అరెస్ట్ చేయొద్దంటే ఊరుకుంటారండి?
ఆ మాత్రం తెలియని వాళ్ళు వాళ్ళు అంటే తెలియక కాదు, వాళ్ళు ఏంటంటే ఈ ఈ ఈ
నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ప్రజల్లో ఒక రకమైన సానుభూతి కోసం
జర్నలిస్టులు అందరూ ఈ ఈ ఇట్లా ప్రచారాలు చేస్తుంటారనమాట. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే కానుకల కోసం అని చెప్పి వీళ్ళు ఇట్లా ప్రచారం చేస్తూ ఉంటారు. అట్లాగే ఇంకొక అతను కూడా, అతను ఏదో చాలా సాఫ్ట్గా మాట్లాడుతున్నట్టు మాట్లాడతాడు, విషం ఎక్కిస్తూ ఉంటాడు అనమాట. వా అతను కూడా అంతే. ఏమన్నాడండి అన్నదానికి ఆధారం ఉంటుందా అసలు? ఇప్పుడు వాక్ స్వాతంత్రం ఉందండి, ఎవరు ఏదైనా మాట్లాడచ్చండి అని ఇంకొకడు మాట్లాడతాడు. వాక్ స్వాతంత్రం ఉంటే ఇంట్లో పెళ్ళాలని తిడతారా? నువ్వు జర్నలిస్టురా, నువ్వు నువ్వు సపోర్ట్ చేస్తావురా వాళ్ళని అంటే ఇంకొక ఇంకొక అతను చెప్తూ ఉంటాడు డిస్కషన్లోకి వచ్చి, ఏముందండి అట్లా అటువంటివి సెక్షన్స్ ఏమి లేవండి.
జడ్జిలు.
ఇప్పుడు ఈ భారతీయ న్యాయ సంహితలో అటువంటి సెక్షన్స్ ఏమి లేవండి, వాళ్ళకి శిక్ష పడదు. పడుతుందో పడదో చూడు, ఉండు, వెయిట్ చేయి. మీరు అందరూ జర్నలిస్టులాగా జర్నలిస్టులాగా వచ్చి, మీరు జర్నలిస్టుల మార్కెట్లోకి వచ్చి మీరు ఇటువంటివన్నీ కేసుల్ని పలచన చేయటానికి మీరు ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? మీరు మీ ఇంట్లో ఆడవాళ్ళు, మీరు కూడా ఉద్యోగాలు చేయటానికి బయటికి వెళ్తున్నారు కదా, మీ ఇండ్లల్లో ఆడవాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, మీరు బయటకు వచ్చినప్పుడు వాళ్ళు ఏదో చేస్తున్నారు అని ఎవడన్నా చెబితే మీకు బాధ కలుగుతుందా కలగదా? మీరు జర్నలిస్ట్ అయినా సినిమా యాక్టర్ అయినా నేను నేను అడుగుతున్నా, ఈ క్వశ్చన్ అడుగుతున్నా, నీకు పర్వాలేదండి, నేను బయటకు వచ్చినప్పుడు మా ఆవిడ ఏది చేస్తుందో అని ఎవడన్నా ఊహించి చెప్పినా నేనేం బాధపడను అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోండి. పోసాని కృష్ణమురళికి సంబంధించి మాత్రం మీరు ఏదన్నా మాట్లాడటానికి అర్హత ఉంది. మీరు మీ ఇంట్లో మీరు మేము బయటకు వచ్చిన తర్వాత లేదండి అట్లా మీరు మాట్లాడటం తప్పు కదండి, నా వైఫ్ గురించి అట్లా మాట్లాడటం తప్పు కదండి అనేటైతే పోసాని కృష్ణమురళిని ఖండించండి. లేదు మీరు ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉండండి, బయటికి రామాకండి. ఈ పనులు చేయాలి అంతే తప్ప మీరు సమాజంలో సమాజంలో సెంటిమెంట్స్ని హర్ట్ చేస్తామంటే కుదరదు, అటువంటి వీలు లేదు, సమాజం అటువంటి వాటిని యాక్సెప్ట్ చేయదు.